హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో బీరపొట్టుతో ఒక రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ రెసిపీ కూడా. అయితే beera pottu అనగానే చాలామంది పచ్చడి చేసుకుంటారు కదా, కానీ ఈరోజు నేను పచ్చడి చేసి చూపించట్లేదండి. ఏం చూపిస్తున్నాను అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నేను చూపించబోయే రెసిపీ కోసం 1 కిలో బీరకాయల నుంచి తీసుకున్న బీరపొట్టునైతే వాడుతున్నానండి. ఈ బీరపొట్టును మనం తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకుని రెడీగా పెట్టేసుకోవాలి. అండ్ ఓన్లీ beera pottu మాత్రమే కాకుండా కొద్దిగా pesarapappu యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయితే ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక పావు కప్పు పెసరపప్పుని అరగంట ముందుగా నానబెట్టి శుభ్రంగా వాష్ చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. అలాగే మనం ముందుగా బీరపొట్టును కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పొట్టు అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒకటేసారి పడితే మొత్తం వేసేసుకోవచ్చు, లేదంటే కనుక 2 ట్రిప్పులుగా గ్రైండ్ చేసుకోవాలి. beera pottu వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని వీలైనంత మెత్తగా దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ beera pottu పేస్ట్ అయితే చూడడానికి మెత్తగా ఉంటుంది, కానీ చేతితో పట్టుకుంటే రవ్వలా ఉంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చేతితో కొద్దిగా తీసుకుని చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా బాగా పిండుకుంటే అందులో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. అండ్ పొట్టు అంతా కూడా ఈ విధంగా మనకి ముద్దలా వచ్చేస్తుంది. మీకు ఈజీగా ఉంటే ఇలానే చేసేసుకోవచ్చు, లేదంటే కనుక ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులోకి పేస్ట్ అంతా కూడా వేసేసుకుని వాటర్ ఏమీ లేకుండా పిండేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేతితో చేసుకునే కన్నా కూడా అలా క్లాత్లో వేసి పిండుకుంటే ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ కూడా వాటర్ లేకుండా మొత్తం అన్ని పిండేసుకోవాలి. మనం ఇలా పిండుకున్న తర్వాత ఇది కాస్త ముద్దగా ఉంటుందండి. అలా లేకుండా మనం చేతితో మ్యాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే కొంచెం పొడి పొడిగా వచ్చేలాగా, పూర్తిగా అయితే రాదు కానీ కొంచెం వస్తే సరిపోతుంది. సో ఇలా చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో అంతకుమించి ఎక్కువగా ఆయిల్ అయితే పట్టదండి, అది మాత్రం సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని దోరగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న pesarapappu ఉంది కదండి, అది వాష్ చేసేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ pesarapappu మీకు కావాల్సినంత వేసుకోవచ్చు అనమాట. 2 టేబుల్ స్పూన్లు కానీ 3 టేబుల్ స్పూన్లు కానీ వేసుకోవచ్చు. వేసుకుని అంతా కూడా బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. అలా వేగితే ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. pesarapappu ఈ విధంగా రంగు వచ్చేలాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న beera pottu ఉంది కదండి, అదంతా కూడా ఇందులో వేసుకోవాలి. అయితే ముద్దలా కాకుండా ఈ విధంగా మనం మ్యాష్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇదంతా కూడా లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ pesarapappu ఎక్కువగా వేసుకుంటే కనుక తినేటప్పుడు చాలా బాగుంటుందండి, నచ్చేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూని. అలా 2 నిమిషాల పాటు వేగిన తర్వాత కొంచెం పొడి పొడిగా అవుతుంది కదా, అప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 3 to 4 minutes పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే పెసరపప్పు కూడా బాగా వేగి క్రిస్పీగా రెడీ అవుతుంది. అలాగే beera pottu ఉంది కదండి, అది కూడా బాగా వేగిపోతుంది. అంటే బీరపొట్టులో ఉండే తేమ ఎక్కడ కూడా లేకుండా మొత్తం అంతా కూడా బాగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడి రైస్లో కొద్దిగా ఈ పొడి వేసుకుని పైనుంచి కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు ఈ రెసిపీ పేరేంటో చెప్పలేదు కదండి, beerapottu pesarapappu podi అండి. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే 3 నుంచి 4 రోజుల పాటు నిలువ కూడా ఉంటుందన్నమాట. అలాగే మనం బీరకాయలను కర్రీ చేసేసుకుని ఆ పైన పొట్టు వేస్ట్ చేయకుండా ఈ విధంగా పొడి కూడా చేసేసుకోవచ్చు. అండ్ హెల్త్ కూడా బాగా మంచిదండి. ఎందుకు అంటే బీరపొట్టులో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల హెల్త్ కూడా బాగా ఉపయోగపడుతుంది. మరొకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా. Thank you for watching.